హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఒక వ్యూయర్ ఇచ్చిన సజెషన్ అండి. ఎందుకంటే ఇప్పుడు యూఎస్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి యూఎస్ గురించి నాకన్నా బాగా తెలుస్తుంది ఆబ్వియస్లీ. వాళ్ళు చెప్పింది ఏంటంటే, US government is giving up to $7,500, అంటే 20% of the price to buy electric vehicles for the people whose household income is less than $3 lakhs per year. Many western countries are giving comparable discounts. అంటే ఇప్పుడు ఒక 10 లక్షల కారు ఉందనుకోండి, దాంట్లో 2 లక్షలు తగ్గించేసినట్టు 20% అంటే. అదే 20 లక్షల కారు ఉంటే 4 లక్షలు గవర్నమెంట్ తగ్గించినట్టు. దానివల్ల మన భారతదేశం రూపాయి బలపడాలన్నా, మన భారతదేశం ఇంకా డెవలప్ అవ్వాలన్నా, మనం మన exports should be more than imports, మనం దిగుమతి చేసుకునే దానికి. సో ఆయిల్ దిగుమతిని తగ్గించుకుని మనం ఏదైనా ఎక్స్పోర్ట్ ఎక్కువ చేస్తే మనకి యూఎస్ డాలర్ అవసరం అంత ఎక్కువ ఉండకపోవచ్చు, మన రూపాయి బలపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అట్లా ఇప్పుడు electric vehicle అంటే సపోజ్ ఇండియాలోనే కంప్లీట్గా తయారవుతూ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5-10 ఏళ్ళు ఈ పెట్రోల్ అవసరం ఉండదు కాబట్టి అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. సో అలా వేరే కంట్రీస్లో చేస్తున్నాయి. ఇది ఒకళ్ళు అక్కడ వాళ్ళు పెట్టిన మెసేజ్ అనమాట. సో జస్ట్ షేర్ చేస్తే బాగుంటుందని అనిపించింది. Thank you very much.